నేను ఇంతకు ముందు వేసి పెంచుతున్న మొక్కలు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. వర్షానికి ఎలా ఉంటాయో ఏమో అని అనుకున్నాను, పర్లేదు బాగానే వచ్చాయి. ఫుల్ వర్షం పడింది, అసలుగా గ్యాప్ లేకుండా పడింది అనమాట. ఒక 10 రోజుల పైనే ఇవన్నీ పోతాయి అనుకున్నా, పర్లేదు బాగానే ఉన్నాయి. చిక్కుడు మొక్కలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. వీటిల్లో గుట్ట చిక్కుడు, బెండ, గోరు చిక్కుడు వేసాను కదా, చూడండి బెండ చెట్టు బాగా వచ్చింది. గుట్ట చిక్కుడు కూడా బాగా వచ్చింది. గుట్ట చిక్కుడు ఏందో అల్లుడు చిక్కుడు వచ్చినట్టు వచ్చింది, బాగా వచ్చాయి అన్నమాట. ఈ గోరు చిక్కుడు కూడా వచ్చున్నవి, కాకపోతే కొంచెం చిన్నగా ఉన్నాయి అన్నమాట. ఈ రెండైతే బాగా వచ్చాయి. వీటల్లో ఇంతకుముందు ఎరువు మట్టి సగము, మామూలు మట్టి సగం వేసి కలిపి వేసాను కదా, బాగా వచ్చాయి అనమాట. తీగ చూడండి, దీనికి గుట్ట చిక్కుడు అన్నారు, తీగ మాత్రం చూడండి ఎలా వచ్చిందో పొడవుగా. మరి గుట్ట చిక్కుడు తీగ చిక్కుడు అర్థం కావట్లేదు. ఇది దీంట్లో నీళ్లు ఉండటం వల్ల ఈ క్యాబేజీ మొక్క ఇలా ఉందన్నాను కదా, నీళ్లు తీసేసేలాక అలా వచ్చిందనమాట. చూడండి చిన్న బకెట్లలో వేసాను, చాలా బాగా వచ్చిందనమాట. ఇది కూడా చిన్న డబ్బానే బాగొచ్చింది, చాలా బాగా వచ్చాయి అనమాట. చిన్న వాటల్లో వేసినా కూడా ఈ ఎరువు మట్టి మామూలు మట్టి కలిపేసాను కదా, వాటల్లో బాగా వచ్చినాయి. కానీ ఈ పెరుగు బకెట్లో వేసిన మొక్క అయితే నేను పెట్టాను, అందువల్ల చిన్నగా ఉందన్నమాట మొక్క. చూడండి అలా చిన్నగా వచ్చింది. కొరవి చిన్న బకెట్లలో వేసినవి పెద్దగా వచ్చాయి, పెద్ద దాంట్లో వేసింది మాత్రం చిన్నగా ఉందన్నమాట. చూడండి ఇలా చిన్నగా వేసినవి మాత్రం ఇలా వచ్చున్నాయి క్యాబేజీ కాలీఫ్లవర్. కానీ వర్షానికి కొంచెము డల్ అయినాయి అని చెప్పొచ్చు. ఇంతకుముందే కొంచెం బాగున్నాయి, వర్షం అసలు కంటిన్యూగా పడింది కాబట్టి కొంచెం మొక్కలైతే డల్ అయినాయి నాకు ఈ క్యాబేజీ కాలీఫ్లవర్ మొక్కలు కూడా. చూడండి ఎలా ఉన్నాయన్నమాట మొక్కలైతే మాత్రం బాగా వచ్చాయి. రేపు పూత పూసేలక ఎలా వస్తాయి.
ఇవి వచ్చి
మొక్కజొన్న, ఈ మొక్కజొన్న అంటే స్వీట్ కార్న్ మొక్కలు బాగా వచ్చాయి అన్నమాట. పందుకొక్కులు కొన్నిటల్లో తీసేసాయి, మొక్కలను కూడా కొరికేసాయి. కొంచెం ఇటు తిప్పి పెట్టాను, మళ్ళీ అటు అన్నీ వాల్ చేసి మొక్కల మీద నడిచాయి. వర్షానికైతే అన్నీ పడిపోయాయి. మళ్ళీ ఆ పందుకొక్కు ఇటు పైన నడవటం వల్ల పడిపోయాయి అనమాట. మళ్ళీ కొంచెం అన్నీ తిప్పి పెట్టేలాక కొంచెం బాగానే వచ్చినాయి, పర్లేదు. ఇంతకు ముందు అయితే నేను ఈ టైర్లో సొర్రిత్తనాలని వేసాను కదా, సొర్రిత్తనాలు అయితే మలవలేదు, లేటుగా మలుస్తాయో ఏమో మరి తెలియదు. నేను వేసి ఒక 3 రోజులు 4 రోజులు అవుతుంది. అవైతే విత్తనాలు అయితే ఇంకా మలవలేదు. వేసిన తర్వాత కూడా ఫుల్ వర్షం ఆగకుండా వచ్చింది. మరి విత్తనాలు ఏమో లోతుగా వెళ్ళిపోయావు, మరి ఎట్టటి సంగతి కానీ ఇంకా సొర్ర చెట్టు అయితే మలవలేదు. ఈ మొక్కలు అయితే ఇలా ఉన్నాయి అన్నమాట, బాగానే ఉన్నవి ప్రజెంటు. కానీ వర్షానికైతే మాత్రం చాలా వరకు డల్ అయ్యాయి. మళ్ళీ వీటికి ఏదో ఒక ఎరువు మట్టి కానీ ఏదన్నా ఇవ్వాలి, ఎరువుగా ఇస్తే కానీ మొక్కలు ఇంకా బాగా రావనుకుంటున్నాను. వర్షానికి ఉన్న సారమంతా పోయింది. వర్షపు నిలబడి మొత్తం సారం ఉన్న సారమంతా తీసుకెళ్ళిపోయింది కదా. వర్షం కంటిన్యూగా పడింది అన్నమాట 10 రోజులు పైన దాకా. ఇంకా అందువల్ల మొక్కలన్నీ కొంచెం డల్ అయిపోయాయి. ఇంకా ఏదో ఒకటి ఇవ్వాలి, ఏదో ఒక ఎరువు రూపంలో ఇస్తే కానీ మళ్ళీ మొక్కలు కొంచెం బాగా వస్తాయి అన్నమాట. అయితే ఇటు సైడ్ వేసిన మొక్కలు ఇలా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.